ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో ఎస్ఐ జబీర్ సిబ్బందితో కలిసి తనిఖీలు చేపట్టారు. అనుమానాస్పదంగా సంచరిస్తున్న ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకొని విచారించగా, జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాలలో ఉన్న ఇళ్లల్లో విలువైన వస్తువులు, ద్విచక్ర వాహనాలు అపహరిస్తున్న పాత నేరస్తులుగా పోలీసులు గుర్తించారు. ఈ సందర్భంగా డీఎస్పీ రవిచంద్ర మీడియా సమావేశం నిర్వహించారు. ముద్దాయిల నుంచి మూడు లక్షల యాభై వేల రూపాయలు నగదుతో పాటు లక్ష పద్నాలుగు వేలు విలువ చేసే పదిహేడు పాయింట్ ఆరు వందల మిల్లీగ్రాముల బంగారం, పదకొండు వేల రూపాయలు విలువ చేసే వెండి, ఇరవై ఐదు వేల రూపాయలు విలువ చేసే టీవీ, ఫోన్, రెండు లక్షలు విలువ చేసే ఐదు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నట్లు మీడియాకు వెల్లడించారు. నేరస్తులను అరెస్టు చేసిన క్రైమ్ పార్టీ ఏఎస్ఐ సంపత్తో పాటు రాజేంద్ర, సత్యనారాయణ, రాజశేఖర్ తో పాటు సిబ్బందిని అభినందించారు.
మన జంగారెడ్డిగూడెం పట్టణంలో గతంలో జరిగినటువంటి వివిధ రకాల దొంగతనాల సంబంధించినటువంటి కేసుల్లో మన ఎస్ఐ గారు, సిఐ గారి ఆధ్వర్యంలో స్పెషల్ పార్టీ నియమించి దొంగల్ని పట్టుకోవడం జరుగుతూ ఉంది. అదే క్రమంలో గత రాత్రి కూడా ఒక ముగ్గురు దొంగల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ముఖ్యంగా మనకి ఆగస్టు నెలలో ఐదో తారీఖున జంగారెడ్డిగూడెం వస్తున్నటువంటి ఆర్టీసీ బస్సు గ్రామ ఫైర్ స్టేషన్ సమీపంలో చెడిపోయి ఆగిపోయి అక్కడ రిపేర్ చేసుకుంటున్న క్రమంలో ఒక ముగ్గురు వ్యక్తులు మోటార్ సైకిల్ మీద వచ్చి మన ఆర్టీసీ డ్రైవర్ని కొట్టి అతని దగ్గర నుంచి సెల్ ఫోన్ లాక్కొని వెళ్ళటం జరిగింది. ఈ కేసు తీవ్రత దృష్ట్యా అప్పుడు ఎస్పీ గారు దీని మీద ప్రత్యేక దృష్టి సారించి స్పెషల్ డ్యూటీస్, స్పెషల్ స్క్వాడ్స్ కూడా వేసి వీటి మీద ప్రత్యేక చర్యలు చేపట్టడం జరిగింది. దాని ఫలితంగా నిన్న మనం ముగ్గురు ముద్దాయిలను కూడా అరెస్ట్ చేసి దానిలో ఈ కేసులో పోయినటువంటి చోరీ సొత్తును రికవరీ చేయడం జరిగింది. ఈ కేసే కాకుండా దీంతో పాటుగా మరో రెండు కేసులు కూడా వీళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం, రికవరీ చేయడం, రెండు కేసుల ప్రాపర్టీస్ కూడా రికవరీ చేయడం జరిగింది. వీళ్ళు ముగ్గురు కూడా విత్తనాల శివ, విత్తనాల గణేష్, కోనా శ్రీనివాసరావు ముగ్గురు కూడా జంగారెడ్డిగూడెం వాస్తవ్యులు. ఇవి చెడు స్నేహాలు బట్టి ఇలాగా రకరకాల దొంగతనాలకు వెళ్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ సందర్భంగా ఇట్లా చెడు తిరుగుతున్నటువంటి యువత మీ మీద ప్రత్యేకమైన నిఘా ఉంటుంది కాబట్టి మిమ్మల్ని గట్టిగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఎవరైనా సరే ఇట్లాంటి నేరాలకు పాల్పడితే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని వదిలేది లేదు. వాళ్ళ మీద ఖచ్చితంగా షీట్స్ ఓపెన్ చేయబడతాయి. వాళ్ళ మీద దొంగనే ముద్రతో వాళ్ళు కనీసం ఆ షీట్ ఉన్నంతకాలం ఎక్కడ నేరం జరిగినా సరే వాళ్ళని తీసుకొచ్చి విచారించడం అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఎట్లాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడకుండా, దొంగతనాలకు పాల్పడకుండా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాం. నేర చరిత్ర ఉందండి, గతంలో ముద్ద నేరం చరిత్ర ఉన్నటువంటి ముద్దాయిలు వీళ్ళందరూ కూడా.